జై తెలంగాణ.
కౌశిక్ అన్న నాయకత్వం, కౌశిక్ అన్న నాయకత్వం,
వినోద్ కుమార్ అన్న నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
కౌశిక్ రెడ్డి congress పార్టీ వాళ్ళు ఇంతకుముందు తగలబెట్టడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు కోట్ల రూపాయలు దండుకుంటా అంటున్నటువంటి జిల్లా మంత్రి అని చెప్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి అలాగే పట్టుకోరు పట్టుకోరు అందరూ అటు పెట్టుకోరు రాదులే. చలో పెళ్లి మీద
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. హుజురాబాద్ నియోజకవర్గంలో గత రెండున్నర సంవత్సరాలుగా రెండు వేల తొమ్మిది నుంచి మొదలుకొని హుజురాబాద్ నియోజకవర్గ ప్రాంత అభివృద్ధి కోసం ఇక్కడున్న సమస్యలపైన అనునిత్యం పోరాడే వ్యక్తి గౌరవనీయులు హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు. ఇక్కడున్నటువంటి రాజకీయ సమీకరణల వల్ల బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత హుజురాబాద్ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగే విధంగా వారు అనునిత్యం ప్రతి క్షణం కూడా ఈ హుజురాబాద్ నియోజకవర్గ పల్లెలన్నీ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి పరితపించే నాయకుడు కౌశిక్ రెడ్డి. ఇక్కడున్న నాయకులు ప్రతిసారి కౌశిక్ రెడ్డి మీద ఏదో దుమ్మెత్తిపోయడం, లేకపోతే అసత్య ఆరోపణలు చేయడం, లేకపోతే కౌశిక్ రెడ్డి ఇసుకను అక్రమంగా తరలించిండనో, కౌశిక్ రెడ్డి స్థానికంగా ఉన్న ప్రజలను పట్టించుకోలేదనో అనునిత్యం ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం congress ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మా జిల్లా కాకపోయినా సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే రెండు మండలాలు మా కరీంనగర్లో ఉన్నాయి. దానికి ఈ జిల్లాకు నేను ప్రాతినిధ్యం వహిస్తున్నా అని చెప్పి గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారిని ఇక్కడ నాయకుడు అని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి హుజురాబాద్ congress పార్టీ క్యాడర్ మొత్తం కూడా ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గం రహదారి గుండా రామగుండం నుంచి అక్రమంగా ఫ్లయాష్ ను తరలిస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకు ముప్పై టన్నులు పోవాల్సింది డెబ్బై టన్నులు పోతుంది. ఇది పూర్తిగా ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ప్రజలకు రోడ్డు రవాణా వ్యవస్థ పూర్తిగా ఖరాబ్ అవుతుంది. వాళ్ళు పరిమితికి మించి అత్యధికంగా రోడ్ల మీద భారం వేస్తే యాక్సిడెంట్ల రూపకంగానో రోడ్లు ఖరాబ్ అవడమో ఇలాంటి నష్టం జరుగుతుందని చెప్పి నిన్న మా శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు ప్రత్యక్షంగా లారీలను వస్తున్న లారీలను వేబ్రిడ్జ్ కాంటా చేయించి చూపించడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా బాధ్యతలు స్వీకరించింది. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అంటే ఆటో నుంచి మొదలు కొనుక్కుంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ట్రాన్స్పోర్ట్ కూడా మీ పరిధిలోకే వస్తుంది. ఈ రాష్ట్రంలో ఏం రవాణా జరిగినా, ఏ రవాణా వ్యవస్థలో వాడుతున్నటువంటి వాహనాలైనా కానీ వాటి పరిమితులు కానీ మీ కింది స్థాయి అధికారులు పర్యవేక్షించాలి. పూర్తి స్థాయిలో ముప్పై టన్నులు కాస్త డెబ్బై టన్నులు పోతుందని దీంట్లో మీరు పట్టించుకుంటలేరు అంటే, మీరు బాధ్యత వహిస్తలేరంటే మీరు తదుపరి భాగస్వాములు అన్నట్టే కదా. మీరు భాగస్వాములు అని చెప్పి వాళ్ళు ఆ ఫ్లయాష్ లారీలతోటి వచ్చినటువంటి సూపర్వైజర్లు మాకు ఇక్కడ పూర్తి స్థాయిలో మంత్రి అండదండలున్నాయి, మీరు ఎన్ని చేసినా మీలాంటి మంది పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలు వచ్చినా మమ్మల్ని ఆపలేరని చెప్పి వాళ్ళు ప్రత్యక్షంగా చెప్తే ఎమ్మెల్యే గారు ఆగ్రహానికి లోనయ్యారు. ఇట్లాంటి వ్యవహారాలు జరుగుతున్నాయి. ఇలా అక్రమ సంపాదన ఇక్కడ ఉన్నటువంటి మంత్రికి పోతుంది, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరు పట్టించుకుంటలేనప్పుడు ఆరోపణ చేసినప్పుడు మీరు దాన్ని నిరూపించండి. ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు పారదర్శకంగానే ఉన్నారు, ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు జరుగుతలేవని చెప్పాలి తప్ప కౌశిక్ రెడ్డి గారి మీద విమర్శనం మళ్ళీ స్టార్ట్ చేసింది. ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఒక congress పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నాడా లేడా, ఎమ్మెల్యేగా పోటీ చేసిండా చేయలేదా, స్పందించాల్సింది ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండి పోటీ చేసిన అతనా, లేదు ఈ జిల్లాలో రెండు మండలాలు ఉన్నాయని చెప్పి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నా అని చెప్పి ప్రతిసారి ఆయన లాగడం ఎందుకు? మీరు సమాధానం చెప్పే నాయకులు ఇక్కడ ఉన్నప్పుడు మీరు మాట్లాడాలి. ఇక్కడ నడుస్తున్నటువంటి ఇసుక క్వారీల దగ్గర పూర్తి ఇబ్బంది పెట్టిందని అన్నారు. అసలు ఏనాడు కూడా పన్నులు చెల్లించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నీతిగా ఇక్కడ నుంచి క్వారీలలో ఏదైతే నామ్స్ ప్రకారం పన్నులు చెల్లించి వాళ్ళు ఇసుక తరలించింది. ఏ రోజు కూడా కౌశిక్ రెడ్డి గారు ఈ ఇసుక అక్రమంగా పోతుందనో, ఏ రోజు కూడా ఇక్కడ ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది అనే కోణం వస్తేనే స్పందిస్తాడు తప్ప ఆయన ఏ రోజు కూడా క్వారీల దగ్గర పోలేదు. క్వారీల దగ్గరికి పోయింది ప్రస్తుతం మీ శాసన మండలి సభ్యుడు, క్వారీల దగ్గర పోయింది ఇక్కడ ఉన్నటువంటి congress నాయకత్వం, క్వారీల దగ్గర పోయింది అప్పుడు టీపీసీసీ అధ్యక్షుడిగా పాదయాత్రలో వచ్చిన నాయకుడు.
మీరు ఇసుక క్వారీల దగ్గరకు పోయి మా నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మీద, అప్పుడున్న అధికార పార్టీ మీద మీరు బురద జల్లితే అధికారులు పూర్తిగా వాటిని ఎంక్వైరీ చేయాలని చెప్పి మీరు చేసినటువంటి అతి ఉత్సాహంతో వాటి అన్నింటినీ ఆపి మా ప్రజలకు ఇబ్బంది చేసిండ్రు. ఇసుక ఫ్రీగా ఉండే ఇసుకని మీరు ఆరు వేల రూపాయల నుంచి బ్లాక్ లో కొనుక్కునేటట్టు చేసిన కారకులు మీరు. దాని తర్వాత ఎమ్మెల్సీ గారు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగద్దు, ఆన్లైన్ లో పన్నులు చెల్లించుకొని తీసుకొచ్చుకోవాలని చెప్పింది. రెండు, ఇక్కడున్న స్థానిక నాయకులు పదే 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 మా నాయకుడిని విమర్శిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కిసాన్ సెల్ అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారు ఇవాళ మాట్లాడింది. నేను కృష్ణారెడ్డి గారికి ఒకటే చెప్తాను, మేము కూడా గత ఎనిమిది సంవత్సరాలు congress పార్టీలో పనిచేసినాం. రాజకీయ పరిణితి వల్ల బీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది. రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. కృష్ణారెడ్డి గారు, మీరు మిమ్మల్ని గుర్తించి, మిమ్మల్ని సుదర్శన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మిమ్మల్ని గుర్తించని నాయకుడు కౌశిక్ రెడ్డి, మిమ్మల్ని గుర్తించని నాయకుడు పొన్నం ప్రభాకర్. మిమ్మల్ని గుర్తించి congress పార్టీలో జాయిన్ చేసుకుని మీకు ఒక మంచి స్థానం ఇవ్వాలని చెప్పి కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు ఇప్పించి ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో మీరు గతంలో సిపిఐలో పోరాటం చేసిందని మీకు గుర్తించిన నాయకుడు కౌశిక్ రెడ్డి. సరే, కౌశిక్ రెడ్డిని వ్యక్తిగతంగా విమర్శిస్తే మీకేదో మంచి జరుగుతుంది, మీకేమో నాయకత్వం వస్తుందంటే తప్పు. ప్రశ్నకు ప్రశ్నే సమాధానం కాదు. నిన్న కౌశిక్ రెడ్డి గారు వేసిన ప్రశ్న ఏంది? అక్రమంగా నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నటువంటి రోడ్డు రవాణా వ్యవస్థలో ఇక్కడున్న మంత్రి గారి దృష్టి ఎందుకు పెడతలేరు, అధికారులు ఎందుకు స్పందిస్తలేరు అన్న దానికి మీ సమాధానం ఉండాలి. మీరేమంటారు? కౌశిక్ రెడ్డి గారు ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడుతారు. మేము ఏ రోజు కూడా ఇన్ని రోజులు మీరు మాట్లాడితే మేము ఊకున్నాం బిడ్డ, ఇప్పుడు ఊకునేది లేదు. నువ్వు ఇంకా పదేళ్ళు, గత పదేళ్లకెళ్ళి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నావు. నీకు ఇప్పటి వరకు ఒక పదవి రాలే. నువ్వు ఆస్తులు అమ్ముకుంటానవా, అప్పు తెచ్చుకుంటానవా, పార్టీ ఖర్చు పెట్టుకుంటానవా, దేవుని తెలవాలి. ఇంకా నువ్వు ఇంకా పది సంవత్సరాలు కొట్లాడినా నీకు దాంట్లో పదవి రాదు. పదవుల కోసం మా నాయకుని మీద బురద జల్లితే మీ నాయకుని దగ్గర మెప్పు పొందు అంటే మీరు అనాలోచితమైన ఆలోచనలు, మీరు చాలా తక్కువగా ఆలోచించినట్టు. కౌశిక్ రెడ్డి పరిణితి చెందలేదంటే ఈ రోజు మీరు చెప్తే కౌశిక్ రెడ్డి పరిణితి చెందాల్సిన అవసరం లేదు. హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చైతన్యవంతులు. ఇది చైతన్య గడ్డ. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల చేత మెప్పించుకొని రెండు వేల తొమ్మిది నుంచి రెండు సార్లు ఓడిపోయినా, ఒకసారి టికెట్ రాకపోయినా మంచో చెడో హుజురాబాద్ నియోజకవర్గాన్ని పట్టుకొని ఏడ్చిండు, ప్రజలందరూ అవకాశం ఇచ్చిండు. కొంతమంది పేటిఎం యూట్యూబ్ ఛానళ్లు ఎంత చిల్లర చేసినా, కొంతమంది ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఎన్ని మాట్లాడినా అంతిమంగా ప్రజలిచ్చిన తీర్పు కౌశిక్ రెడ్డి గెలుపు హుజురాబాద్ నియోజకవర్గంలో మొన్న చూపించింది. ఎస్ కౌశిక్ రెడ్డి ఈ నియోజకవర్గాన్ని ఏం పట్టించుకోలేదు.
ఎమ్మెల్సీ అయిన తర్వాత ఆయన విప్ ఉన్న కాలంలో మీకు గనక చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రభుత్వంలో ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ అయిన తర్వాత విప్ ఉన్న తర్వాత ఇప్పటి వరకు ఈ నియోజకవర్గానికి తెచ్చినటువంటి అభివృద్ధి నిధులు ఎంతనో మీరు ఒకసారి అడిగి తెలుసుకోండి. ఇక్కడ జరిగినటువంటి మహిళా సంఘ భవనాలకు కానీ, కుల సంఘ భవనాలకు కానీ, మా హుజురాబాద్ స్టేడియమే కానీ, మా jammikunta స్టేడియం ప్రపోజలే కానీ, నాయంచెరువు స్టేడియం ప్రపోజలే కానీ, మా Jammikunta municipal drainage exit drainage కోసం ఓ పది కోట్ల రూపాయల ఎస్టిమేషన్ కాపీలే కానీ అన్ని తెప్పించుకోండి.
అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి ఏదైతే స్థానిక శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు ఈ ఫ్లైయాష్ గురించి ఆ లారీలను ఆపి ప్రజల అవస అసౌకర్యానికి గురవుతున్నారని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఒక ప్రజాప్రతినిధిగా స్థానిక శాసనసభ్యునిగా దాన్ని ఆయన బయట తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి కొంతమంది నాయకులు, స్థానిక congress పార్టీ నాయకులు ఆయన మీద అవాకులు చవాకులు పేలడం జరుగుతూ ఉంది. మీరు అసలు మర్చిపోయినట్టున్నారు, మీరు ప్రభుత్వంలోకి వచ్చి ఉన్నారు, ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగా మీరు అప్పుడు కౌశిక్ రెడ్డి గారి మీదనే విమర్శలు చేశారు, ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చినా కూడా కౌశిక్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. అసలు మేము అధికారంలోకి వచ్చినామా రాలేదని ఒక డైలమాలో కన్ఫ్యూజన్లో మీరున్నట్టున్నారు. ఫస్ట్ దాన్ని క్లారిఫై చేసుకోరు, మీరు అందరూ కూర్చొని మాట్లాడుకోరు. ఎందుకనంటే అప్పుడు మీరు ఇంతకుముందు ఆరోపణ చేసినట్టుగా ఇసుక అక్రమ రవాణా జరిగింది, ఎన్నో వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి అన్నారు కదా. మీకు చిత్తశుద్ధి ఉంటే నిరూపించండి. ఇసుక అక్రమ రవాణా జరిగితే ఆయన వాళ్ళతో కొట్లాడి ధ్వంసమైన రోడ్లను ఎందుకు మళ్ళా కొత్త రోడ్లు వేపిస్తాడు? అదే వీణవంక మండలంలో కూడా ఆయన సొంత మండలం అయినప్పటికీ కూడా అక్కడ కూడా ఇట్లాంటి పరిస్థితి ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇసుక లారీలను ఆపిన చరిత్ర కౌశిక్ రెడ్డి గారిది. మీరు కావాలంటే తెలుసుకోరు. అభివృద్ధి పదంగా నడవాలని చెప్పేసి ఆయన ఎమ్మెల్సీగా విప్గా బాధ్యతలు చేపట్టినాక హుజూరాబాద్కి నియోజకవర్గానికి వంద కోట్ల నిధులను తీసుకొచ్చి డెవలప్మెంట్ చేశారు. మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే మీరు ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చారు కదా, ఇన్ని రోజులు ఎలక్షన్స్ అని చెప్పేసి ఎలక్షన్ కూడా అని చెప్పేసి అన్ని సంక్షేమ పథకాలు ఎక్కడెక్కడ ఆపేశారు కదా, దాని మీద చిత్తశుద్ధి పెట్టుర్రి. మీ నాయకులందరూ కూర్చొని jammikunta అభివృద్ధికి, హుజూరాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి ఎన్ని నిధులు తీసుకురావాలి, ఎట్లా తీసుకురావాలి, డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, పబ్లిక్ మనం ఏం హామీలు ఇచ్చినాం అనేది మా అది మర్చిపోయి ఎంతసేపు కౌశిక్ రెడ్డి గారిని విమర్శించడం తప్ప వేరే పని అయితే మీరు పెట్టుకున్నట్టుగా లేదు. దయచేసి మీరు ఒకసారి దాన్ని పునరాలోచించుకొని మీరు ప్రభుత్వంలోకి వచ్చిన విషయాన్ని మళ్ళొకసారి గుర్తు చేసుకొని ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే విధంగా మీ చర్యలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
రాష్ట్రంలో కేసీఆర్ గారిని వస్తున్నారు, ఇక్కడ
రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారిని విమర్శిస్తూ ఉన్నారు, నియోజకవర్గంలో కౌశిక్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉన్నారు. ఇదే పనిగా పెట్టుకున్నారు తప్ప మీరు వేరే పని పెట్టుకున్నట్టుగా లేరు. ఐదు వేల దళిత కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఉన్నది ఈ రోజున.
బీసీ
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దళితులు అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంగా పద్దెనిమిది వేల కుటుంబాలకి దళిత బంధు హుజూరాబాద్ నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఇస్తే రెండో విడత నిధులు అకౌంట్లలో డబ్బులు ఉన్నప్పటికీ కూడా వాటిని ఇంతవరకు ఇచ్చిన పాపన పోలేదు. ఈ సమస్య గురించి కౌశిక్ రెడ్డి గారు శాసనసభలో మొదటి రోజు ఈ మాట మాట్లాడడం జరిగింది. రెండో విడత నిధులు ఇప్పించాలని చెప్పి జరిగింది. అప్పుడు ఇప్పుడు మీరు చెప్తున్న మంత్రి గారు కావచ్చు, ఇంకెవరైనా ఎందుకు స్పందించలేదు? ఇద్దరు ఆత్మహత్య ప్రయత్నం చేసారు, దీనిపై మీ స్పందన ఏది? బీసీ బంధు, బీసీ సోదరులకు బీసీ బంధు ఇవ్వాలని చెప్పేసి లక్ష లక్ష రూపాయలు ప్రొసీడింగ్స్ వచ్చి ఆల్రెడీ రిలీజ్ అయ్యి బీసీ వెల్ఫేర్ దాంట్లో ఉన్నాయి, అవెందుకు రిలీజ్ చేస్తలేరు?
రిలీజ్
వాటి గురించి ఎందుకు మాట్లాడతలేరు? మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రజలకు ఇచ్చిన హామీల మీద, ఇప్పుడు వచ్చిన సంక్షేమ పథకాల మీద, వాళ్ళకి ఇవ్వవలసిన నిధుల మీద మీరు చర్యలు చేపట్టండి తప్ప ఈ అవాకులు చెవాకులు పేరడం మార్చుకోరి.
మూడు కోట్లు రిటైర్ అయిన మున్సిపల్
ఈ మున్సిపల్కి నిధులు కేటాయించే విషయంలో, అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధికి నిధులు కేటాయించే విషయంలో మీరు గౌరవ మంత్రి గారి దగ్గరికి వెళ్ళండి, నిధులు సేకరించండి, మన నియోజకవర్గాన్ని డెవలప్ చేయండి. దాంట్లో అవసరమైతే మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా మా భాగస్వామ్యం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మేము దానికి మీకు తోడు మద్దతు చేస్తాం, మేము కూడా దానికి మేము సహకరిస్తాం తప్ప మీరు అనవసరమైన విషయాలు ముందరేసి దీన్ని సబ్జెక్ట్ పక్కదారి పోకుండా చూడాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
మద్దతు తెలుపుతాం. కౌశిక్ రెడ్డి గారు ఏ కార్యకర్త కూడా పార్టీ కార్యాలయం చుట్టూ గానీ నా ఇంటి చుట్టూ తిరగద్దని కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా స్వయంగా ఆడబిడ్డ ఇంటికి పోయి చెక్ ఇచ్చేది. ఎవరైనా సీఎంఆర్ఎఫ్ అప్లై చేసుకుంటే సీఎంఆర్ఎఫ్ చెక్ తీసుకుపోయి ఆ ఇంట్లో ఇచ్చేది. ఎవరన్నా అనారోగ్యంగా ఇబ్బంది పడతా అని చెప్పి ఆఫీస్కి వస్తే ఒక్క రోజు కూడా కూడా నిల్చోబెట్టకుండా ఎల్ఓసి చేతికి అందించేది. తనకున్నంత వరకు తన శక్తి మేరకు నియోజకవర్గంలో పనిచేయడం జరిగింది, గెలిపడం జరిగింది. ఇక మీరు చేస్తున్న చిల్లర ఆరోపణలు, మేము గనక ఆరోపణలు మేము కూడా మీలాగా విమర్శించడం మొదలు పెడితే మీ నాయకుడు ఈ జిల్లా కాకపోయినా జిల్లా మంత్రి అని చెప్తున్న పొన్నం ప్రభాకర్ గారిని మేము విమర్శించడం కనుక మొదలు పెడితే మీరు దాన్ని తట్టుకోలేరు, మా పదజాలానికి మీరు ఎదురు రాలేరు. మాకు కూడా congress పార్టీ ఏంది, congress పార్టీలో గతంలో ఉన్న వాళ్ళమే. పూర్తి స్థాయిలో నాయకుల గురించి కానీ, నాయకుల వ్యక్తిత్వాల గురించి కానీ, రాజకీయ భవిష్యత్తు గురించి కూడా మాకు కూడా తెలుసు. కరీంనగర్లో పురముల శ్రీనివాస్ కదం, మా హుజురాబాద్ నియోజకవర్గంలో congress పార్టీ నుంచి పోటీ చేసిన ప్రణవ్ కదం, రేపు కృష్ణారెడ్డి గారు కూడా మీరు కూడా అంతే, మీకేం పదవులు వచ్చేది లేదు. ఈ ఉమ్మడి జిల్లాలో మరో నాయకుడు ఉన్నాడు, సీనియర్ మంత్రి. ఇప్పటికైనా అట్లాంటి నాయకుని కిందకన్నా పోండి తప్ప ఇలాంటి నాయకుడిని మాటలు నమ్మి మా పనిచేసేటువంటి కౌశిక్ రెడ్డి గారి మీద విమర్శిస్తే మీకు రానున్న రోజులలో తీవ్ర బుద్ధి చెప్దాం. మీకు ముందటున్న చాలా ప్రధానమైన సమస్యలు congress పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలపైన jammikunta గీయాల్సినటువంటి నిధులపైన కానీ మీరు మాట్లాడాలి తప్ప ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తే మిమ్మల్ని తిరగనిచ్చేది లేదు. రెండు, మీరు ఇంకేమన్నారు, కేసులు పెట్టిస్తాను. కేసులు కొత్త కాదు, మేము ఒక దగ్గర పోయి బెదిరించేది లేదు, పైసలు అడిగేది లేదు, ఇంకోని ఇబ్బంది పెట్టేది లేదు. మా కష్టమేదో మాకు తెలుసు. పార్టీ మీద మాకున్న అభిమానం, ఇక్కడున్న కౌశిక్ రెడ్డి నాయకుని మీద ఉన్నటువంటి నమ్మకం మీదనే పార్టీలో కొనసాగుతున్నాం తప్ప ప్రజల డబ్బే ధ్యేయంగా కనుక మేము పనిచేస్తే మేము తప్పు చేసిన రోజు మీరేంది ఎవరైనా శిక్షించవచ్చు. మీరు గనక మా నాయకుడి పైన ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తే ఇంకొకసారి మాత్రం తీవ్రంగా ఖండించాల్సి వస్తుంది. ఏ నాయకుడు మాట్లాడినా శాసనసభ్యునికి ఏ రకమైనటువంటి సమాధానం చెప్పాలనో ఎట్లా మాట్లాడాలో గౌరవించండి. మేము కూడా మీ మంత్రి గారిని ఇప్పటి వరకు ఒక మాట కూడా అనకుండా ప్రశ్నకు ప్రశ్నే సమాధానం కాదు, ప్రశ్నకు సమాధానం మీరు అక్కడ మాకు తేటతెల్లం చేయాలని చెప్పినాము. మీ కేసులకు మీ వాటికో భయపడి ఉండే నాయకులం కాదు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఎన్ని నిమిషాలు మాట్లాడండి.